తిరుపతి జిల్లా చంద్రగిరిలోని janasena పార్టీ కార్యాలయంలో చర్లపల్లి వార్డు సభ్యుడు, తిరుపతి రూరల్ రేషన్ షాపు డీలర్ల సంఘం అధ్యక్షుడు గుత్తా కోటేశ్వర నాయుడు janasena పార్టీలో చేరారు. janasena నియోజకవర్గ ఇన్ఛార్జి దేవర మనోహర్ ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా దేవర మనోహర్ ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్న Pawan Kalyan స్ఫూర్తితోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు janasena వైపు ఆకర్షితులవుతున్నారని అన్నారు. గుత్తా కోటేశ్వర నాయుడు లాంటి గ్రామీణ నాయకుల చేరికతో Chandragiri నియోజకవర్గంలో పార్టీ మరింత బలోపేతమవుతుందన్నారు. రాబోయే రోజుల్లో Chandragiri అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తామని చెప్పారు.
Chandragiri నియోజకవర్గంలో janasena పార్టీ బలోపేతం దిశగా మరొక అడుగు ముందుకు వేస్తూ ఈరోజు తిరుపతి రూరల్ ఇన్ఛార్జ్ శ్రీ పగడాల యువరాజ్ గారి సూచనలతో రూరల్ ఉపాధ్యక్షులు వాకా మురళి గారు మరియు రూరల్ నాయకులు చంద్ర, నాగశేషు, రిషి, మహేష్, ఉమామహేశ్వర్ ఇలా ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర కార్యదర్శి, అలాగే చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు, తిరుపతి రూరల్ మండల అధ్యక్షులు గుత్తా కోటేశ్వర నాయుడు గారు ఈరోజు janasena పార్టీలో చేరడం, అతని అనుచర వర్గంతో చేరడం చాలా శుభదినం. ఇలాంటి వ్యక్తులు, అనుభవజ్ఞులు, పెద్దలు మన janasena పార్టీలో జాయిన్ అవ్వడానికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ఇతని యొక్క అనుభవం, అలాగే ఇతని యొక్క Pawan Kalyan గారి ఆశయ సిద్ధాంతాల పట్ల, janasena పార్టీ పట్ల ఉన్నటువంటి ప్రేమ, అంకితాభావం అన్నీ కూడా కానీ పార్టీని ముందు రోజుల్లో చెర్లోపల్లి, పుదిపట్ల, వెంకటపతి నగర్, స్థానికంగా ఉన్నటువంటి చెర్లోపల్లిని ఆనుకున్నటువంటి ఉమ్మడి పంచాయతీ అన్నింటిని కూడా Chandragiri నియోజకవర్గంలో.